ఈ మకర రాశి వాళ్ళకి ఆదాయంలో 14, ఖర్చులో 14, అంతా సేమ్ సేమ్గా కనబడుతుంది. ఆదాయము ఖర్చు ఒకటి ఎక్కువ లేదు, ఒకటి తక్కువ లేదు, రెండిట్లో కరెక్ట్గా ఉంది. రాజపూజిత చూస్తే 3 కనబడుతుంది, అవమానం చూస్తే ఒక విధంగా ఉంది. కాబట్టి ఈ రాశి వాళ్ళకి ఆలోచన విధానము చాలా ఓపిక చాలా ఉంటుంది. వీళ్ళకి ఓపిక అంటే నిదానము. రేపు వాన వస్తుందంటే ఇలా ముందే గొడుగు తయారు చేసుకొని పెట్టుకుంటారు. అలాంటి జాగ్రత్తలు విధానాలు ఇలా ఉంటాయి. సంవత్సరం పాటు తినాల్సిన భోజనం కూడా రెడీ చేసుకొని పెట్టుకుంటారు ముందే. ఎందుకంటే జాగ్రత్త, రేపు సంవత్సరం ముందు ఏం జరుగుతుందో చెప్పలేము కదా. ఏ ప్రాబ్లాలు వస్తాయో, ఏం వస్తాయో, ఏ సునామీ వస్తుందో, ఏ కరోనా వస్తుందో అనేది ముందు జాగ్రత్తలు పడుతుంటారు కదా. అలాంటి జాతక ఫలితాలు ఇలా పేరు బలంలో కనబడుతున్నాయి. కానీ ఇంత జాగ్రత్త పడాల్సిన వాళ్ళ మీద కొన్ని గ్రహాలు కొన్ని తిరుగుతున్నాయి. ఇలా మీద శనిగ్రహ, రాహుగ్రహ, కేతు గ్రహ, ఈ 3 గ్రహాలు వీళ్ళని ముప్పు తిప్పలు పెట్టేస్తుంటాయి.